డిఎస్పీ ఇచ్చిన లెటర్ చెప్పేసేదే. అందరూ ఓకేనా? నిన్నటి రోజు రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నదాత పోరు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. nellore జిల్లాలో కూడా, ఉమ్మడి nellore జిల్లాలో కందుకూరుతో సహా నిన్న నిర్వహించినటువంటి అన్నదాత పోరు కార్యక్రమానికి పెద్ద ఎత్తున విచ్చేసి రైతులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆ అన్నదాత పోరు కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరం జిల్లాకు సంబంధించినటువంటి నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, శాసన మండలి సభ్యులు, ప్రధానమైనటువంటి నాయకులు అందరం కూడా పేరు పేరున రైతాంగానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అన్ని రెవెన్యూ డివిజన్ల పరిధిలో కందుకూరు, కావలి, ఆత్మకూరు, nellore, గూడూరు, సూళ్లూరుపేట అన్ని రెవెన్యూ డివిజన్లలో nellore జిల్లాకు సంబంధించి ఉమ్మడి nellore జిల్లాలో కందుకూరుతో సహా ఆరు రెవెన్యూ డివిజన్లు ఉంటే ఆరు రెవెన్యూ డివిజన్లలో కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని మాకు సంబంధించినటువంటి నియోజకవర్గాల ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో నిర్వహించడం, దానికి జనం పోటెత్తడం, పెద్ద ఎత్తున విశేషమైనటువంటి ఆదరణ లభించడం, రైతుల్లో ఈ ప్రభుత్వం పేరు ప్రభుత్వం చేస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఎంత నిరసన ఉంది, ఎంత ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది కూటమి పాలన మీద అనేటువంటిది నిన్నటితో బహుశా చంద్రబాబు నాయుడికి అర్థమై ఉంటుంది. అయితే దీనిలో ప్రధానంగా మేము చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఎక్కడైనా సరే ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగ విలువలకు లోబడి ఈ దేశంలో ఎవరైనా సరే నిరసన తెలిపేటువంటి హక్కు ఉంది. ఇది ఈరోజు మేము కొత్తగా తీసుకురావడము మరొకటో కాదు. గతంలో ఏ ప్రభుత్వాలున్నా ఆ ప్రభుత్వం వ్యతిరేక నిర్ణయం తీసుకుంటే లేదా ప్రభుత్వ పరిపాలనలో ఎక్కడైనా ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి పార్టీలు వాటిల్ని ఎండగట్టడం, ప్రజల్లోకి తీసుకువెళ్ళడం, ఉద్యమాలు చేయడం, నిరసన ర్యాలీలు ప్రదర్శించడం అనేటువంటిది ఆనవాయితీ. అయితే మొట్టమొదటిసారిగా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికన్నా పర్యటనకు వస్తే ఆయన పర్యటనని అడ్డుకోవాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన చేసి పోలీసులను ఉసిగొల్పి ఎక్కడికక్కడ ఎవరిని రానికుండా నిలువరించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం నిన్న చేపట్టినటువంటి అన్నదాత పోరు కార్యక్రమాన్ని కూడా ఏదో ఒక విధంగా నిలువరించాలి. అంటే వాళ్ళ ఉద్దేశం ఈ ప్రోగ్రాంకి సరైనటువంటి ప్రజాదరణ, రైతులకు సంబంధించి ఆదరణ రాలేదు అని అనిపించాలి అనేటువంటి దాంతో నిన్న పోలీసులను ప్రయోగించడం జరిగింది. రైతులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ ఓ స్పష్టమైనటువంటి సంకేతం ఇచ్చారు. మీరు అరచేతిని అడ్డుపెట్టి సూర్యోదయాన్ని ఆపలేరు అనేటువంటి విధంగా మీరు పోలీసును ప్రయోగించినంత మాత్రాన మేము ఆ పోలీసులకు భయపడి మీరు అనుకున్నటువంటి విధంగా ర్యాలీల్లో పాల్గొనకుండా, ఆ ర్యాలీలు నీరసించిపోయేటువంటి విధంగా, ఆ నిరసన కార్యక్రమం నీరసించిపోయేటువంటి విధంగా మీరు అనుకున్నటువంటి విధంగా జరగదు. ప్రజల్లో మరింత అసంతృప్తి పెల్లుబుకుతుంది, ఆ వ్యతిరేకత అనేటువంటిది జాస్తిగా కనపడుతుంది, ఎక్కువ అవుతుంది, దానివల్ల మరికొంతమంది వచ్చి పాల్గొంటారు అనేటువంటిది. ఎందుకంటే ప్రతి దగ్గర హౌస్ అరెస్టులు చేశారు, నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసుల్లో ఎప్పుడూ లేదు పంతొమ్మిది కండిషన్లు. ఆ కండిషన్లు ఏమంటే పదిహేను మంది మించి వెళ్ళకూడదు అంటే నాకు నవ్వు వచ్చింది ఆ కండిషన్లు అంటే ఎట్రా ఆ పదిహేను మంది కూడా ట్రాఫిక్ అంతరాయం కలిగించకూడదు.